నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. ఈ అక్షయ తృతీయ రోజున అమ్మవారిని ఆకర్షింప చేసుకుని యంత్ర పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ పరిహారం చేసుకుంటే. అయితే ఈ అక్షయ తృతీయ రోజున చేసుకున్న పరిహారాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పుకోవడం జరుగుతుంది. అంటే అక్కడ చెప్పిన పరిహారాల నుంచి కొన్ని పరిహారాలని కొందరికి చేసుకోవాలని వెసులుబాటు ఉంటుంది అన్నారు కూడా, అందుకే చెప్తున్నానండి. మరి కొందరికి కుదరని పరిస్థితిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా ఈ పరిహారాలు లాల్ కితాబ్ నుంచి సేకరించిన పరిహారాలండి. మీకు వీలైన పరిహారాన్ని తప్పకుండా పాటించండి. చెప్పుకున్న వాటిల్లో నుంచి అన్ని పరిహారాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. కానీ మీకు కుదిరిన పరిహారాన్ని చేయండి, లేదంటే అన్ని పరిహారాలు చేసుకోగలుగుతానంటే చేసుకోండి, చాలా మంచి పరిహారాలు. ఇక ఈ అక్షయ తృతీయ రోజున ఏ పరిహారం చేసినా కానీ మనం తొందరగా ఫలితం అయితే వస్తుందండి. ఎవ్వరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజున పరిహారాలు పూజలు చేసుకోవడం మాత్రం మిస్ కాకండి. సరేనండి, ఈ పరిహారం గురించి మనం కాస్త తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు అయితే ముందైతే తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదు. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలానే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధన రాబడి పెరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఆర్థికపరమైన నష్టాలు జరగకుండా మీకు డబ్బులు వచ్చే మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. మాకు ఇల్లు గడవడానికి చాలా కష్టంగా ఉందండి, చేతిలో డబ్బులు లేవండి, చాలా పేదరికంగా ఉన్నామండి అనేవారు ఈ పరిహారం చేసుకోండి, మీరు మీకున్న కష్టాల నుంచి బయటపడతారు. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇక్కడ మనకి పసుపు అవసరం ఉంటుందండి. ఈ పసుపు తీసుకోండి. అలానే కుంకుమ కూడా తీసుకోండి. ఇలాంటి ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. రూళ్ళు ఉన్న పేపర్ కాదండి, పూర్తిగా వైట్ కలర్ ఉన్న పేపర్ కావాలి. ఇక నియమాల విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి ఉన్న సమయంలో మాత్రం చేయకండి. ఇక మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని అయితే మనం అక్షయ తృతీయ రోజున చేసుకోవాలండి. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నవారు ఉంటే మన ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యను బట్టి అక్కడ చెప్పే పదార్థము సమయము అన్నీ చేయగలిగే పరిస్థితి ఉంటే తప్పకుండా చేసుకోండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల్ని మన నిత్య జీవితంలో తెలుసుకోవాలనుకున్నా ఆచరించాలనుకున్నా తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. లేదంటే పరిహారంలో చెప్పే కొన్ని విషయాలు మీరు మిస్ చేసుకోగలుగుతారు, పరిహారాన్ని సరిగ్గా చేసుకోలేరండి. అందుకని పూర్తిగా వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక పరిహారం మాటకు వెళ్దామండి. ఈ పరిహారాన్ని అయితే మనం అక్షయ తృతీయ రోజున చేసుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఆ రోజున ఉదయం నుంచి రాత్రి లోపుగా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు, ఉదయం నుంచి రాత్రి లోపుగా. చేసే ముందు మీరు స్నానం చేసుకుని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఉదయం చేస్తే స్నానం చేసే చేయాలి, రాత్రి చేసినా స్నానం చేసే చేయాలన్నమాట. ముందుగా మీరు చక్కగా ఈ వైట్ పేపర్ని సిద్ధం చేసుకుని ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో కాస్త పసుపు వేయండి. పసుపు వేసి మంచినీళ్ళు ఈ విధంగా వేసి పేస్ట్ తయారు చేసి ఈ రకంగా పెట్టుకోండి. కాస్త నీరు పోసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకున్న ఈ పసుపుని ఈ పేపర్ మీద ఈ విధంగా పూర్తిగా రాయండి. చేతితో చక్కగా పూర్తిగా రాయండి. అంటే పేపర్కి రెండు వైపులా రాయనవసరం లేదండి, ఒకవైపు రాస్తే సరిపోతుంది. పసుపుని ఈ విధంగా పట్టించండి పేపర్కంతా. ఆ పట్టించిన పసుపు అంతా తడిగా ఉంటుంది కదండి, అదంతా కూడా పూర్తిగా ఆరేలా చేయండి. కాసేపు ఆరబెట్టండి ఆ పేపర్కున్న తడంతా కూడా. ఇక్కడ చూడండి, ఈ పేపర్ చూశారు కదండి, ఈ విధంగా కాస్త డ్రై చేసి ఉంచుకోండి. నేను ఆల్రెడీ చేసి పెట్టానండి. ఇదిగో చూశారు కదండి, ఇదనమాట. ఇక్కడ మనం ఒక శక్తివంతమైన యంత్రాన్ని తయారు చేసుకుంటున్నాం. అందుకని పేపర్కి ఈ విధంగా చక్కగా పసుపు రాసి ఆరబెట్టి ఉంచుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా కుంకుమ వేయండి. వేసి మంచినీరు వేసి చక్కగా ఈ రకంగా పేస్ట్ తయారు చేయండి. ఈ తడిగా ఉన్న కుంకుమతో బాక్స్ అనేది తయారు చేసుకోవాలండి. ఈ పొడిగా ఉన్న ఈ పసుపుతో ఉన్న ఈ పేపర్ ఉంది కదండి, దీని మీద మనం బాక్స్ వేసుకోవాలి ఈ కుంకుమతో. ఇక్కడ ఈ బాక్స్లో గళ్ళు మొత్తం కూడా 9 గడులు వచ్చేలా మన యంత్రాన్ని తయారు చేసుకోవాలండి. మీరైతే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నమ్మకంతో చేయండి. అమ్మవారి మీద పూర్తిగా లగ్నం చేసి మనసు చెయ్యండి. ఈ అక్షయ తృతీయ రోజున మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా మనం 4 వైపులా కూడా బాక్స్ లాగా తయారు చేసుకోవాలి. కుంకుమతో ఈ విధంగా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ పొడిగా ఉన్న పసుపు పేపర్ మీద గడులు వేసి చూపిస్తున్నానండి. ఇక్కడ మనం తడిగా ఉన్న పేపర్ మీద అయితే కుంకుమ అనేది సరిగ్గా అంటుకోదండి. అందుకని పొడిగా ఉన్న దాని మీదే చూపిస్తున్నాను. మీరు కూడా అలానే చేయండి, పొడిగా ఉన్న పేపర్ మీదని. ఈ విధంగా మీరు 9 గడులు వేయాలి. ఈ విధంగా గడులు వేశారు కదండి. తర్వాత ఈ గడుల్లో అంకెలు వేయాలండి. అంటే కుంకుమతోనే అంకెలు వేయాలి, తడి కుంకుమతోని అంకెలు వేయాలి. ఇక్కడ మొదటి 3 గడుల్లో 5వ నెంబర్ వేయాలి. ఈ కుంకుమతోని చిన్నగా తడి కుంకుమతోని అక్కడ 5వ నెంబర్ అనేది రాయాలండి. ఒక్కొక్క గడిలో 5వ నెంబర్ రాయండి. ఈ యంత్రం చాలా శక్తివంతమైన యంత్రం అండి. ఈ అక్షయ తృతీయ రోజున కనుక ఈ యంత్రాన్ని తయారు చేసుకుని మీరు దాచిపెట్టుకున్నట్లయితే అక్షయమైన ఫలితాలు కలుగుతాయి. ఇక్కడైతే నాకు కుంకుమతో వేయడానికి కాస్త కుదరటం లేదండి, అందుకని నేనైతే ఇక్కడ పెన్తో వేసి చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇక్కడ అక్షరాలు సరిగ్గా మీకు తెలియకపోతే యంత్రాన్ని తయారు చేసుకునేటప్పుడు కన్ఫ్యూషన్ వస్తుంది మీకు. అందుకని ఇక్కడ నేను పెన్తో అక్షరాలు రాసి చూపిస్తాను. ఈ విధంగా 5వ నెంబర్ని పైన ఉన్న గడుల్లో వేయాలి. ఇక రెండవ లైన్ ఉంది కదండి, అక్కడ శ్రీం అనే అక్షరాన్ని ఈ 3 గదుల్లో రాయండి. అంటే ఒక్కొక్క బాక్స్లో రాయండి. ఈ యంత్రం అనేది లక్ష్మీ కారకం అండి. అమ్మవారిని ఆకర్షింపజేస్తుంది. మీ దగ్గర ఎప్పుడు కూడా ధనం నిల్వ ఉండేలా చేస్తుంది. ధనం రావడానికి సంబంధించిన అవకాశాలు మీకు కలుగుతాయి. ఆ రకంగా రెండవ లైన్లో శ్రీం అనే అక్షరాన్ని రాయండి. ఒక్కొక్క బాక్స్లో రాయండి. ఇక ఈ కింద లైన్ ఉంది కదండి, ఈ 3 బాక్సుల్లో 6వ నెంబర్ రాయండి.
ఈ రకంగా మీరు పైన బాక్స్లో 5వ నెంబర్ రాస్తారు. రెండవ లైన్ బాక్స్లో శ్రీం అని రాయండి. అలానే కింద లైన్ బాక్స్లో అంటే ఆఖరి లైన్ బాక్స్లో 6వ నెంబర్ రాయండి. ఇలా మనం ఒక యంత్రాన్ని తయారు చేసాం పూర్తిగా. మీరు అమ్మవారి మీద మనసు లగ్నం చేసి ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఇక్కడ 5వ నెంబర్ వచ్చేసి బుధుడికి సంబంధించిన నెంబరు, అలానే 6వ నెంబర్ శుక్రుడికి సంబంధించిన నెంబరు, శ్రీం నామం అమ్మవారికి సంబంధించిన నామం. ఇక్కడ మనం బుధుడు, శుక్రుడు, లక్ష్మీ అమ్మవార్ల వీళ్ళ యొక్క ప్రభావం ఈ యంత్రంలో ఉంటుంది. శ్రీం అనే బీజాక్షరం లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రభావం అనేది యంత్రంలో ఉంటుంది. ఈ విధంగా మీరు యంత్రాన్ని తయారు చేసిన తర్వాత అప్పుడు మీరు మీ యొక్క మనసులో ఉన్న కోరిక అనేది కోరుకోండి. అంటే ధన రాబడి పెరగాలి, మీరు చేస్తున్న బిజినెస్లో మంచి లాభాలు రావాలి, మీకు ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి, ఆర్థికంగా పైకి ఎదగాలి, డబ్బు కావాలి, ఇలాంటి కోరిక ఏదైనా సరే కోరుకోండి. ఇందులో ఉన్న అక్షరము, సంఖ్యలు మనకు డబ్బు వచ్చేలా ఆకర్షింపచేస్తాయి. లక్ష్మీదేవిని తీసుకొస్తుంది యంత్రం. ఇక్కడ మనం పసుపు వాడాము, అలానే కుంకాన్ని కూడా యంత్రానికి ఉపయోగించాం. ఇవన్నీ కూడా మనకి శక్తివంతమైనవండి. ఇదంతా మనం ఒక తాంత్రిక పద్ధతిలో యంత్రాన్ని తయారు చేసుకున్నాం. చాలా పవర్ఫుల్ యంత్రం అండి. తక్కువగా మాత్రం అంచనా వేయకండి. ఇలాంటి పర్వదినాల్లో మనం ఏ చిన్న పరిహారం చేసినా అది అక్షయమైన అధిక రెట్లు ఫలితం కలుగుతుంది మనకి. కాబట్టి ఇది చాలా పవర్ఫుల్ తంత్ర పరిహారం అండి. ఈ పరిహారం చేసుకుంటే అధిక రెట్ల ధన రాబడి కలుగుతుంది. ఈ విధంగా మీరు ఒక కోరిక కోరుకున్నారు. ఇదంతా మీరు చక్కగా మీ పూజా రూమ్లోనే చేయండి. ముందుగా అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుని తర్వాత ఈ యంత్రాన్ని మొదలు పెట్టండి చేయటాన్ని. ఈ విధంగా మీరు యంత్రాన్ని తయారు చేసుకున్న తర్వాత ఆ యంత్రాన్ని లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అక్కడ అమ్మవారికి చేసిన ఆ దీపారాధన ధూపాన్ని ఈ యంత్రానికి చూపించండి. తర్వాత అమ్మవారి దగ్గర చక్కగా నైవేద్యం పెట్టి మీకు ధనానికి సంబంధించిన కోరికలు చెప్పుకోండి. ఈ విధంగా మీరు అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత అంటే ఆ యంత్రాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి ఆ పేపర్ని. తర్వాత ఒక గంట అయిన తర్వాత ఈ పేపర్ని అంటే ఈ యంత్ర పేపర్ని మీరు మడత పెట్టి ఈ రకంగా చక్కగా ఒక 4 ఫోల్డ్ కానీ ఎలా అయినా సరే మడత పెట్టి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ బీరువాలో కానీ లేదంటే మీరు డబ్బులు దాచుకునే లాకర్లో కానీ పెట్టుకోండి. ఇక దీన్ని పెట్టుకున్న తర్వాత మీరు ఒక సంవత్సరం వరకు తీయాల్సిన అవసరం పడదండి. అక్షయ తృతీయ రోజు వచ్చే వరకు మీరు అలానే ఉంచుకోండి ఈ పేపర్ని. మళ్ళీ అక్షయ తృతీయ వచ్చినప్పుడు మళ్ళీ యథావిధిగా ఇప్పుడు చెప్పిన విధంగా చక్కగా యంత్రాన్ని తయారు చేసి పెట్టుకోండి. ఈ పేపర్ని మీరు కంటిన్యూగా మీ బీరువాలో కానీ పర్సులో కానీ చక్కగా లాకర్లో కానీ పెట్టుకోండి. లేదా మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో కానీ అక్కడ లాకర్లో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు ధన రాబడి కలిగేలా ఆకర్షింపచేస్తుందండి ఈ యంత్రం. ఎంతో శక్తివంతమైన యంత్రం అండి. ఈ అక్షయ తృతీయ రోజున మీరు చేసుకున్న ఈ విధానం చూస్తే అటు లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింపచేసేలా ఉంటుంది, ఇటు శుక్ర భగవానుణ్ణి అలానే బుధ భగవానుణ్ణి ఆకర్షింపచేస్తుంది.
ఇంకా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ధనరాబడి విషయంలో కానీ ఎలాంటి లోటు ఉండదండి. ఈ సంవత్సరం అంతా కూడా ధనరాబడి ఉంటుంది, ఎలాంటి ఆటంకాలు ఉండవు. సంవత్సరం మొత్తం కూడా మీకు ధనం వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా మడత పెట్టి మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఈ విధంగా నెక్స్ట్ వచ్చే అక్షయ తృతీయ రోజు వరకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అక్షయ తృతీయ రోజున దీన్ని తీసివేసి ఏదైనా పారే నీళ్ళల్లో ఈ పేపర్ని వేసేయండి. ఇలా చేసుకోవడం వల్ల డబ్బుకి ఏదైతే మీకు ఒక లోటు ఉందో ఆ లోటు అనేది ఉండదండి. సంవత్సరం మొత్తం కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీ చేతిలో డబ్బు ఎప్పుడూ ఉంటుంది, కంటిన్యూగా డబ్బులు వస్తాయి. ఏ పని చేద్దాం అనుకున్న డబ్బుతోనే ముడిపడి ఉంటుంది ఈ రోజుల్లో చూసుకుంటే. కానీ ఏదైనా చేద్దాం అనుకుంటే మీ చేతిలో డబ్బు ఉండదు. అలాంటి డబ్బు అవసరాల్ని ఈ పరిహారం మీకు డబ్బు మీ చేతిలో ఉండేలా అవకాశాలను కలగజేస్తుంది. ఇది డబ్బుకు సంబంధించిన కోరికల విషయంలో మీరు చేస్తే అద్భుతంగా పనిచేస్తుందండి. తప్పకుండా చేసుకోండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు ఎప్పుడూ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. వీడియోకి లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. అలానే ఈ పరిహారం అక్షయ తృతీయ రోజున మాత్రమే చేసుకునే పరిహారం కాబట్టి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మంచి కంటెంట్తో ఉన్న విషయాల్ని ఇలాంటివి తెలుసుకోవడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.